వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. జాతీయ జెండాను ఎగురవేసిన ఎమ్మెల్యే వాకిటి. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మక్తల్ నియోజకవర్గ కేంద్రం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండాను ఎగురవేసిన మక్తల్ నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ శ్రీహరి. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న తెలంగాణ ఉద్యమకారులను సన్మానించి విద్యార్థులకు స్వీట్లు తినిపించిన గౌరవ ఎమ్మెల్యే. అనంతరం మక్తల్ మున్సిపల్ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయం, మార్కెట్ యార్డు కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మక్తల్ నియోజకవర్గం నుండి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయల ఇందిరమ్మ ఇళ్లతో సత్కరిస్తామని అన్నారు. కష్టసాధ్యమైన తెలంగాణను ఇచ్చినటువంటి సోనియా గాంధీని మనం చిరకాలం గుర్తుంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు మక్తల్ పట్టణ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత.
ఎందుకో గుర్తించి మనం వారికి ఎంత చేసినా కూడా తక్కువనే కాబట్టి గుర్తించి ఖచ్చితంగా ఈ దినాన ఒక చిన్న వారికి సేవ చేసుకునే భాగ్యంగా భావిస్తూ వారందరికీ కూడా ఏ రకంగా చేసినా కూడా తక్కువనే కాబట్టి, ఎంత చేసినా కూడా తక్కువనే కాబట్టి వారందరికీ కూడా ఇప్పుడు ఇస్తున్నటువంటి ఇందిరమ్మ ఇళ్లలో ఎంతమంది తెలంగాణ కోసం ఆ రోజు పాటుపడారో వాళ్ళందరినీ గుర్తించి ఆ అందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లను 5 లక్షల రూపాయలతో కూడినటువంటి ఇందిరమ్మ ఇళ్ళను వాళ్ళందరికీ ఇచ్చి సత్కరించవలసి అని అనుకున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అంతా ఆర్గనైజ్ చేయడానికి మన మక్తల్ బోయ వెంకటన్నను ఆర్గనైజ్ చేస్తాం. మీ అందరితో కోఆర్డినేట్ అవుతాడు. నేను గోపాల్ మామ కానీ, కుమార్ మామ కానీ, మిగతా అందరూ కూడా ఎవరైతే నిస్వార్థంగా తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు ప్రయత్నం చేసారో, ఉద్యమం కోసం పాటుపడారో, లేదా ఉద్యమం కోసం తమ ఆర్థిక స్థితిగతుల్ని కూడా లెక్క చేయకుండా ముందుకు వచ్చి పనిచేసారో వారందరినీ కూడా మనం ఇందిరమ్మ ఇండ్ల 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లతో వారందరినీ కూడా సత్కరించాలని అనుకుంటున్నాం. కాబట్టి ఎవరు కూడా జై తెలంగాణ.